Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Medchal జిల్లా మేడిపల్లి మండలం బోడుప్పల్ బొల్లిగూడెం చెంగిచెర్ల మెయిన్ రోడ్లో అక్రమ నిర్మాణాలను ఇంకా చెంగిచెర్ల మరియు ఇతర ప్రాంతాల్లో జరుగుతున్న అక్రమ నిర్మాణాలను ఆపాలని ఎన్నిసార్లు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్, సంబంధిత అధికారులను స్థానిక ప్రజలు, ప్రజా సంఘాలు ఫిర్యాదులు ఇచ్చినా ఏమీ పట్టించుకోకుండా తప్పించుకు తిరుగుతున్న వైనం గురించి మున్సిపల్ కార్పొరేషన్ ఎదుట ఈ రోజు నిర్వహించిన నిరసన కార్యక్రమం ధర్నా విజయవంతమైంది.
బోడుప్పల్ ఆలయానికి గండి కొడుతున్న అక్రమ నిర్మాణాలను వెంటనే. బోడుప్పల్ ఆలయానికి గండి కొడుతున్న అక్రమ నిర్మాణాలను వెంటనే. జై ఫెడరేషన్, జై ఫెడరేషన్, జై ఫెడరేషన్, జై ఫెడరేషన్. వర్ధిల్లాలి కాలనీ సంక్షేమ సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కాలనీ సంక్షేమ సంఘాల ఐక్యత. బోడుప్పల్ ఆలయానికి గండి కొడుతున్న అక్రమ నిర్మాణాలను వెంటనే. బోడుప్పల్ మున్సిపల్ ఆలయానికి గండి కొడుతున్న అక్రమ నిర్మాణాలను వెంటనే. Commissioner, commissioner, TPO, TPO, commissioner, TPO. Boduppal అక్రమ నిర్మాణాలతో మున్సిపల్ ఆలయానికి గండి కొడుతున్న వారిని వెంటనే. జై ఫెడరేషన్, జై ఫెడరేషన్. ఖబర్దార్ అవినీతి అధికారులారా, ఖబర్దార్ అవినీతి అధికారులారా, ప్రజల సొమ్ముతోటి ఉద్యోగం చేసి ప్రైవేటు వ్యక్తులకు కొమ్ము కాస్తున్న అధికారులారా, ఖబర్దార్, ఖబర్దార్.
అత్యధికంగా మన బోడుప్పల్ నుంచి పన్నుల రూపంలో వసూలవుతున్నాయి ప్రతి ఒక్కటి కూడా. మరి అదేవిధంగా కాలనీలు అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో మరి అదేవిధంగా మరి అభివృద్ధి పనులు కూడా జరగాలి. మరి ముఖ్యంగా డ్రైనేజ్ పనులు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, మన ముఖ్యమంత్రి గారేమో అభివృద్ధి చేస్తాము, మీ నిధులు ఉన్నాయి మా దగ్గర తీసుకోండి, మీరు చెయ్యండి అని చెప్తున్నారు. మరి ఇక్కడ అధికార యంత్రాంగం చూస్తే, లీడర్లు చూస్తేనేమో దానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. ఒక చిన్న పని కావాలంటే కూడా అధికారులు స్పందించడం లేదు, లీడర్లు మాత్రం మా దగ్గరికే రావాలని చెప్పి అంటున్నారు. అంటే అధికారం లేకపోయినా కూడా వాళ్ళు అధికార పెత్తనాన్ని చెలాయిస్తూ వాళ్ళదే కొనసాగాలన్న క్రమంలో వాళ్ళు ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ప్రతి ఒక్కరికి కూడా హక్కు ఉన్నది, రాజ్యాంగం కల్పించిన హక్కు. ప్రతి వ్యక్తికి కూడా కావాల్సిన మనం మౌఖిక వసతులు, మౌలిక వసతులన్నీ ఖచ్చితంగా మనకు కార్పొరేషన్ త్రూ మనకు కావాలి. కానీ ఈరోజు జరుగుతున్నది ఏంటి? ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగట్లేదు, అన్ని తూతూ మాత్రంగా జరుగుతున్నాయి. ఎక్కడైనా మనకు రోడ్లు వేస్తున్నారు, మనం బ్రతిమిలాడి బ్రతిమిలాడి అంటే అవి నాణ్యత లోపం ఉన్నాయి. చేసిన రోడ్లు వేసిన నెల రెండు నెలలకి అవి గుంతలు పడుతున్నాయి, మా డ్రైనేజీలు ఏమో పొంగి పొర్లుతున్నాయి. మరి ఎవరిని అడగాలి, ఎక్కడ అడగాలి? బిల్డింగ్ పర్మిషన్స్ కరెక్ట్ లేవు. మధ్యవర్తుల దళారీల ద్వారా మనకు మరి కమిషనర్కి మన మున్సిపల్ కార్పొరేషన్కు చెందాల్సిన నిధులు మరి ఎటు పోతున్నాయి? మరి మనకు కావాల్సిన నిధులు రావట్లేదు. సమయానికి కార్పొరేషన్కు నిధులు వస్తేనే పబ్లిక్కి మనకి సర్వీస్ చేయడానికి కానీ మనకు అభివృద్ధి చేయడానికి కానీ అవకాశం ఉంటుంది. ఇప్పుడు అవకాశాన్ని మనం కోల్పోతున్నాం. లంచాలు లంచాలు లంచాలు, లంచం లేనిది ఏ పని అవ్వట్లేదు. ఎంతకాలం ఈ లంచం? మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు లంచం ఎక్కడ ఉంటే వాళ్ళని నిలదీస్తాను, మనం తుపాకీతో కాల్ చేస్తానన్న ఒక నినాదం చేసిన మన ముఖ్యమంత్రి గారికి ఈ సభాముఖంగా ఒకటే విన్నపం. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మిమ్మల్ని ఎప్పుడు మీలాంటి డైనమిక్ లీడర్ మేము కావాలనే కోరుకుంటున్నాము. కానీ ఇక్కడ అధికారులు కానివ్వండి, ఇక్కడ లోకల్ లీడర్లు కానివ్వండి, మరి మీ మాటను పట్టించుకోకుండా వాటిని ఏమంటారు, ధిక్కరిస్తూ మరి వాళ్ళు ఈ రకంగా వ్యవహరించడం అనేది చాలా దారుణమైన విషయంగా మేము భావిస్తూ ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టాం. మరి ఈ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మన రాములు గారు ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించినందుకు మరి రాములు గారికి మేము అన్యదా మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఖబర్దార్ అవినీతి అధికారులారా, ఖబర్దార్ లంచగొండి అధికారులారా, Commissioner, commissioner, PPO, PPO, commissioner, జై ఫెడరేషన్. ఈరోజు ఇప్పుడు మన గౌరవ పెద్దలు బోడుప్పల్ ఫెడరేషన్ వ్యవస్థాపక చైర్మన్, ప్రజాబంధు అవార్డు గ్రహీత, పేదల పెన్నిధి, ప్రజలకు అనుక్షణం వెన్నుదండ ఉంటూ బోడుప్పల్ ప్రజలైన కుటుంబంగా భావించి ఏ ఒక్క కాలనీకి సీసీ రోడ్డు లేకున్నా, ఏ కాలనీలో కూడా పార్కులు కబ్జా గురైనా, ఏ కాలనీలో కూడా నల్లా నీళ్లు రాకున్నా, ఏ కాలనీలో సమస్య ఉన్నా కూడా గౌరవ పెద్దలు డాక్టర్ రాపోలు రాములు గారు అక్కడ ఉంటారు. ఇవాళ ఈ సమస్య ఒక్క రాపోలు రాములు గారిది కాదు, ఒక్క ఇక్కడికి ఇచ్చేసిన వాళ్ళది కాదు, యావత్ బోడుప్పల్ ప్రజలది. మనం కడుతున్నటువంటి పన్నులు తీసుకొని మనకే వీళ్ళు వెన్నుపోటు ఓడుస్తున్నారు. దాన్ని నిరసిస్తూ ఇవాళ మన ఫెడరేషన్ చైర్మన్ డాక్టర్ రాపోలు రాములు గారి పిలుపు మేరకు ఇవాళ యావత్ బోడుప్పల్ ఇక్కడ కదిలి వచ్చింది. ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ చైర్మన్ గారిని ప్రసంగించాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
ఈరోజు బోడుప్పల్ కాలనీ సంక్షేమ సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో 2 సంవత్సరాలుగా మౌనం పాటించినాం. ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలనలో మార్పు ఉంటుంది, అధికారంలో మార్పు ఉంటుంది, ప్రజలకు సక్రమంగా పనిచేస్తారనే ఆలోచనతోటి ఫెడరేషన్ ఎలాంటి ఉద్యమ కార్యాచరణకు కూడా పెట్టలేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. కానీ ఎప్పుడైతే ఈ పాలక మండలి పూర్తయిందో, పూర్తయిన తర్వాత అధికారులు అవినీతికి రెక్కలు వచ్చినాయి. ఇలా వాళ్ళందరూ కూడా ఎన్ని రిపోర్ట్లు ఇచ్చినా, ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా, ఎన్ని లెటర్లు ఇచ్చినా ప్రజలు బాధతో వచ్చి ఇచ్చినా కానీ వాటిని పరిష్కరించే దిక్కు లేదు. ఈ చెంగిచెర్లలో ఎక్కడ చూడు మీరు కమర్షియల్ కాంప్లెక్స్లకు మీకు ఎవడే అధికారం ఇచ్చింది? G+2కు మున్సిపల్కి అధికారం ఉంది. G+2 వేస్తాడు, 10 ఫ్లోర్లు కట్టాడు, 8 ఫ్లోర్లు కడతాడు, 7 ఫ్లోర్లు కడతాడు. ఎక్కడ ఎవరు ఇస్తాడు ఈ అధికారము? మీకు ఎవరు చెప్పారు? మీరు ఏం చేస్తున్నారు ఆఫీస్లో కూర్చొని? ఖచ్చితంగా మీరు ఫీల్డ్ తిరగరా? మీ ఫీల్డ్ తిరిగి పర్యవేక్షణ చేయరా? ప్రభుత్వానికి రావాల్సినటువంటి నిధులను పర్మిషన్ ద్వారా మీకు నిధులు వస్తాయి, పర్మిషన్ ద్వారా మీకు ఫండ్స్ వస్తాయి. అవి లేవని చెప్పి ఎంతో మంది రోడ్ల కోసం ఇలా మరి కింద పడిపోతూ ఉన్నారు. వెన్నుపూస నొప్పులు వస్తూ ఉన్నాయి, బస్సులు బంద్ అవుతూ ఉన్నాయి. అయినా మీకు నిమ్మకు నీరెత్తినట్టు కూడా లేదు. కాబట్టి కమిషనర్ గారికి అనేక సార్లు చెప్పినాం, చెంగిచెర్లలో పాపం పేదల భూమి ఇక్కడ వచ్చిన అమ్మలు ఇక్కడ రమ్మ, వీళ్ళందరూ కూడా పేదలు, వాళ్ళ భూములు పీటీలో నిషేధాజ్ఞలు ఉన్నాయి. కోర్టు ఆర్డర్ ప్రకారం నిషేధాజ్ఞలు ఉన్నప్పటికీ కూడా వాటిని ఉల్లంఘించి విచ్చలవిడిగా కడతా ఉన్నారు. వాళ్ళు పాపం 100 పిటిషన్స్ ఇచ్చారు, 100 అప్లికేషన్ కలెక్టర్కి ఇచ్చారు, 100 అప్లికేషన్ కమిషనర్కి ఇచ్చారు. అయినా కానీ వారికి భయం జంకు బొక్కు లేదు. వాళ్ళు ఇష్టానుసారం. ఎందుకంటే మేము కమిషనర్ గారికి చూసుకున్నాం, మేము లీడర్లకు చూసుకున్నాం, టౌన్ ప్లానింగ్ వాళ్ళకు చూసుకున్నాం, మీరు ఎంత చేసినా మాకేం కాదు అనే ధోరణిలో అక్రమార్కులు ఉన్నారు. ఈ అక్రమార్కులను మనం అందరం కూడా, ప్రజలందరూ కూడా ఏకమైతే అందరూ కూడా తోకముడవలసిందే. ఈరోజు మనం అందరం కూడా వస్తున్నాం కాబట్టి అధికారులకు కూడా పరారైపోయింది.